హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చిన్న చేపలతోటి ఫ్రై అండి. ఇలా ఫ్రై చేసుకొని పప్పుచారన్నము లేదంటే పప్పు టమాటా రసం పెట్టుకొని సైడ్ డిష్గా తింటుంటే ఉంటుంది, అద్భుతంగా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ చిన్న చేపల్ని తెప్పించేసుకున్నానండి. ఇలా బయట మనకి చక్కగా క్లీన్ చేసి ఇస్తారు. ఇంటికి తీసుకొచ్చుకున్నాక కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. వీటిని చందమామలు, నెత్తళ్ళు అని కూడా అంటారండి ఈ చిన్న చేపలను అయితే. ఇక్కడ శుభ్రంగా కడిగేసుకున్న చేపలను ఒక ప్లేట్లోకి వేసేసుకొని అదే ప్లేట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా కూడా వేసుకోండి. ఇంకా జీలకర్ర మెంతులు వేయించుకోవాలి. మెంతులు కొద్దిగా వేసుకోండి, జీలకర్ర మటుకు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించుకొని అది దంచుకున్న పొడి వేసేసుకోవాలి. జీలకర్ర మెంతులతోనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దండి జీలకర్ర పొడి అనేది. ఇందులోనే ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఉప్పు కారం పసుపు ఇదంతా వేసుకున్నాం కదా, ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు ఈ మిశ్రమం అంతా మనము చేప ముక్కలకైతే పట్టించేయాలి. డైరెక్ట్గా చేప ముక్కలకి వేసే కంటే ఇలా కలుపుకుంటే చక్కగా అంతా బాగా పడుతుందండి. చేప ముక్కలకైతే ఈవెన్గా పడుతుందన్నమాట ఉప్పు కారం అనేది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి. ఇలా అంతా చేప ముక్కలకు పట్టించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్నర వరకు కార్న్ఫ్లోర్ వేసేసుకోండి. ఇందులోకి వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. మనకి శనగపిండి కార్న్ఫ్లోర్తో వేస్ట్ చేసుకుంటున్నాం కాబట్టి భలే రుచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. శనగపిండి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవాలి. శనగపిండి కూడా వేసేసుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా మళ్ళీ వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చేప ముక్కలకి శనగపిండి కార్న్ఫ్లోర్ పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్క సాయంత్రం టైంలో ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా వేడి వేడిగా తింటుంటే మటుకు భలే రుచిగా ఉంటుంది. చూసారు కదా, అంతా ఈ విధంగా కలుపుకొని ఒక్క పది నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చేప ముక్కలకి ఉప్పు కారం మసాలా అనేది చక్క ఈవెన్గా పట్టి చాలా రుచిగా ఉంటాయి. ఒక పది నిమిషాల తర్వాత అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మనం కలిపెట్టుకున్న చేప ముక్కలు అయితే మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఈ లోపల మనకు ఆయిల్ కూడా చక్కగా వేడైపోయింది. ఇలా వేడైన ఆయిల్లో మనం కలిపెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి.
ఒక్కొక్కటిగా వేసేసుకొని చక్క మంచి కలర్ వచ్చే వరకు క్రిస్పీగా అయ్యేలాగా చిన్న మంట మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనము హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, అలాగే లోపల కూడా కుక్ అవ్వదన్నమాట చేప మనకి. అందుకే చిన్న మంట మీద పెట్టుకొని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. విడివిడిగా ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వన్ బై వన్ ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వెమ్మటే కదపకోకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి తర్వాత ఇంకా గరిటెతోని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నిజంగా తింటుంటే ఉంటుందండి భలే క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనకు అసలు ముళ్ళులు కూడా తెలియదండి, అంత ఇదిగా వేగిపోతాయి మనకి. చక్కగా డీప్ ఫ్రై అయిపోతాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది చేపల ఫ్రై మట్టుకు. చూసారు కదా, చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. ఇంకా పప్పుచారు అన్నంలోకి అయితే ఇంకా రుచిగా ఉంటాయి. ఇక్కడ మనం వేసుకున్న ఈ చేప ముక్కలన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మిగతా ఉన్న చేప ముక్కల్ని కూడా ఇలాగే అన్నీ డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. తప్పకుండా ఒక్కసారి నేను చూపించిన విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఇంకా అన్నంలో కాదు ఉత్తియే తినేస్తారండి, అంత రుచిగా ఉంటాయన్నమాట. ఇక్కడ నేను చేసుకున్న చేప ముక్కలన్నింటినీ ఇలా డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని కొత్తిమీరతోనైతే గార్నిష్ చేసేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఉల్లిపాయ నిమ్మకాయతో సర్వ్ చేసుకొని ఇంకా వేడి వేడిగా తినండి. కరకరలాడుతూ చేపల ఫ్రై మటుకు భలే రుచిగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా భలే రుచిగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసేయండి. Thank you for watching అండి. Bye bye.